నారాయణరెడ్డిపేటలో కొలువైన శ్రీ దుర్గమ్మ దేవస్థాన అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగిందని దేవస్థాన కమిటీ సభ్యులు కాకర్ల వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ స్థానిక శాసనసభ్యులు సారథ్యంలో ధోబీఘాట్ పునర్నిర్మాణంకు శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. అమ్మవారి దేవస్థానం అభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కమలాకర్ రెడ్డి, ముచ్చకాయల వేణు యాదవ్, చిరంజీవి, నాగరాజు, వాల్మీటి సుధాకర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, దేవస్థానం కమిటీ సభ్యులు చెప్పలి రమణయ్య, నరసాపురం మాలకొండయ్య, కాకర్ల శ్రీనివాసులు, కాకర్ల హరికృష్ణ, కాకర్ల వెంకటేశ్వర్లు, ఎన్ మధు, జయరామయ్య, బాలు, పలువురు నాయకులు, కార్యకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఎన్రెడ్డిపేట దోబిఘాట్ నందు వెలసి ఉన్న శ్రీ పోలేరమ్మ తల్లి శ్రీ దుర్గమ్మ దేవస్థానం నందు వివిధ పలు అభివృద్ధి కార్యక్రమాలకు గాను మా నాయకులు శ్రీ కోడూరు కమలాకర్ రెడ్డి గారు మరియు శ్రీ ముచ్చకాయల వేణు వేణు యాదవ్ గారి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే మాకెంతో అన్ని విధాలుగా దోబిఘాట్కి కావచ్చు మరియు దేవస్థానానికి సంబంధించి కూడా మా నాయకులు ఎమ్మెల్యే గారు మరియు శ్రీ కోడూరు కమలాకర్ రెడ్డి గారు, శ్రీ ముచ్చకాయల వేణు యాదవ్ గారి అభివృద్ధి వారి సహకారంతో ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. దానికి మేమందరం రజనీ సంఘం తరపున వారికి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా శ్రీ కొమ్మి చిరంజీవి గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. మన శ్రీ జాన నాగరాజు గారు కూడా ఈ కార్యక్రమం ఇచ్చేస్తున్నారు. లక్ష్మీనారాయణ గారు అదేవిధంగా జయప్రదం చేయడం కోసం ఇచ్చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి మరీ కోరుతున్నాను. అదేవిధంగా బోరింగ్ దేశం ముచ్చకాయల వేణు యాదవ్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు
పక్క పక్కన.
స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోడూరు కమలాకర్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీ కొమ్మి చిరంజీవి గారు, అదేవిధంగా యువ నాయకులు శ్రీ వాల్మీకి సుధాకర్ రెడ్డి గారు మరి మరి అన్న ముందు ఇక్కడికి రావాలన్నా శంకు పెట్టి తర్వాత అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలి. ముందు వెనక శంకుస్థాపన దగ్గరికి రావాలి. అరే.
అందుకు ఆ మూట ఆ మూట చిన్న బకెట్తో నీళ్ళు తెచ్చి పెట్టమ్మా నవధాన్యాలు కేసేదానికి అన్నా. అదిగో అరి పట్టుకో పట్టుకో, చేయి ముంచుకుంటారు. ఓం యో వేదాంత సర ప్రోక్త వేదాంతే పని పెట్టే పెట్టుకో. దానిలో ముందు ధాన్యాలు వేయాలి ప్రతి ఒక్క చేసావా? ముందుకు రండి, ముందుకు రండి, వెనక్కి నుంచి చేయకూడదు, ముందుకు రావాలి. రెండు నిమిషాలు వేసిన వాళ్ళు కొంచెం సర్దుకోండి. రండి రండి.
బ్రేకింగ్ న్యూస్, కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటవ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి phone number double nine double six double five triple zero six. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఉగాది వరకు వంద రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును. మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు డెబ్బై ఏడు ఎనభై అరవై ఆరు అరవై ఐదు నలభై ఏడు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై మూడు అరవై రెండు డెబ్బై ఆరు, తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై మూడు తొంభై నాలుగు పద్ ఒకటి నాలుగు. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.